శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఆధ్యాత్మిక క్రియా ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం హంసలదీవిలో శ్రీ వేణుగోపాల స్వామి ఆలయం గురించి తెలుసుకుందాం. మానవ మాతృడిగా వ్యవహరిస్తూ అవసరమైనప్పుడు అవతారమూర్తిగా మహిమలను ప్రదర్శిస్తూ ధర్మ సంస్థాపన చేసిన మహనీయుడు, నమ్మిన వారి చేయి వదలక కాపాడే భక్తవత్సలుడు, లోకోత్తర సుందరమూర్తి, అర్జునుడికి రథసారథిగా ఉంటూ ముక్తి సాధనమైన గీతామృతాన్ని ఉపదేశించి కర్తవ్యోన్ముఖుడిని చేసిన జగద్గురు శ్రీకృష్ణ పరమాత్మ ఆయన రుక్మిణి సత్యభామ సమేతుడై శ్రీ వేణుగోపాల స్వామిగా కొలువుదీరిన క్షేత్రం హంసలదీవి. పూర్వం ప్రతిరోజు మహర్షులు రాత్రివేళ హంసల రూపంలో వచ్చి కృష్ణానదిలో స్నానమాచరించి శ్రీ వేణుగోపాల స్వామి వారిని సేవించే క్షేత్రం కనుక ఈ క్షేత్రానికి హంసలదీవి అనే పేరు వచ్చిందని చెప్తూ ఉంటారు. ఈ స్వామివారి ఆవిర్భావం గురించి రెండు విధాలైన కథనాలు ప్రచారంలో ఉన్నాయి. పూర్వం ఈ గ్రామంలో ఉండే గోపాలకుడైన ఒక వ్యక్తికి స్వామివారి విగ్రహం ఒక పుట్టలో కనబడితే ఆ మూర్తిని తెచ్చి ఆలయం నిర్మించి ప్రతిష్ఠించారని స్థానికుల కథనం. కొన్ని ప్రకృతి వైపరీత్యాలకు ఆలయం శిథిలం కాగా అప్పటి తూర్పు చాళుక్యులు ఈ ఆలయాన్ని పునర్నిర్మించారు. పురాణాల పరంగా పరిశీలిస్తే దేవతలు ఈ ఆలయాన్ని నిర్మించినట్లుగా చెబుతారు. అయితే ప్రస్తుత ఈ ఆలయం సుమారు 300 సంవత్సరాల క్రితం నిర్మించినట్లు తెలుస్తోంది. పుట్టలో లభించిన మూర్తి కాలగర్భంలో కలిసిపోగా చాళుక్య వంశస్థులు ప్రస్తుతం ఉన్న విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ప్రధాన గోపురాన్ని 2 దశాబ్దాల క్రితం దేవాదాయ శాఖ వారు నిర్మించారు. కాగా 1977వ సంవత్సరం నవంబర్ 19వ తేదీన దివిసీమలో సంభవించిన ఉప్పెన సమయంలో ఈ ప్రాంత ప్రజలు ఈ ఆలయంలోకి తలదాచుకున్నారు. నీరు ఆలయంలోనికి ప్రవేశించి స్వామివారి పాదములను తడిపి వెనక్కు వెళ్ళిపోయాయే కానీ ప్రజలకు ఏ హాని జరగకపోవడం విశేషంగా చెప్పవచ్చు. ఆనాడు ఆలయంలో తలదాచుకొని ప్రాణాలతో బయటపడ్డవారు ప్రతి సంవత్సరం ఆ రోజున ఆలయం సందర్శించి స్వామివారిని పూజిస్తూ ఉండడం నేటికి జరుగుతూ ఉండడం స్వామివారి మహిమకు నిదర్శనంగా చెప్పవచ్చు. అయితే ప్రతినిత్యం పూజలు జరిగే హంసలదీవి శ్రీ వేణుగోపాల స్వామివారి ఆలయంలో ప్రతి సంవత్సరం మాఘశుద్ధ పౌర్ణమి సందర్భంగా 5 రోజుల పాటు బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతాయి. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో శ్రీకృష్ణాష్టమి పర్వదినం సందర్భంగా ప్రత్యేక ఉత్సవాలను నిర్వహిస్తారు. ఉమ్మడి కృష్ణా జిల్లాలోని కోడూరు మండలంలో ఉన్న ఈ హంసలదీవి విజయవాడ నగరానికి 100 కిలోమీటర్ల దూరంలో, మోపిదేవికి 28 కిలోమీటర్ల దూరంలో ఉంది.
ఈ క్షేత్రానికి విజయవాడ, అవనిగడ్డ, మచిలీపట్నం, మోపిదేవిల నుంచి బస్సు సౌకర్యం కలదు. ఈ క్షేత్రంలో ఉన్న భక్తులకు పెద్దగా వసతి లభించదనే చెప్పవచ్చు. ఆలయాన్ని దర్శించుకునే వెంటనే విజయవాడ లేదా మచిలీపట్నంకు వెళ్ళవచ్చు. సంతాన ప్రదాయకుడిగా పేరు పొందిన హంసలదీవి శ్రీ వేణుగోపాల స్వామిని దర్శించి తరిద్దాం. ఇలాంటి మరెన్నో క్షేత్రాల గురించి తెలుసుకోవడానికి మన ఆధ్యాత్మిక క్రియా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. స్వస్తి.